తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Mister Suresh గారు, రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ నెల మనం చూసుకున్నట్టయితే kumbha rasi వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
నమస్కారం అండి ఉషా గారు. సో kumbha rasi వారికి ఒక ముక్కలా చెప్పాలంటే యావరేజ్గా ఉందని చెప్పాలి.
ఓకే.
సో డీటెయిల్స్ చూద్దాం, ఎలా ఉంది ఏంటి, వేరే విషయాలు ఎంతవరకు బాగుంది, ఎలాంటి విషయాలు రిస్కులు ఉన్నాయి ఏంటని చూద్దాం. ఫస్ట్ kumbha rasi అనగానే మనకు వచ్చేటప్పటికి ధనిష్ట రెండు మూడు పాదాలు వస్తాయి. తర్వాత శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిగిన వాళ్ళు kumbha rasi కింద వస్తారు. ఇంతేకాకుండా పేరు బలం కనుక చూసుకుంటే గు గే గో సా సి సు సే సో దా ఈ అక్షరాలు ఈ మూరార్ల సి సౌండ్తో ఉన్న పేర్లందరూ కూడా kumbha rasi కింద వస్తారనమాట. వీళ్ళకి గ్రహస్థితి కనుక గమనించి ప్లానటరీ పొజిషన్ చూసుకుంటే కనుక ఓవరాల్గా వీళ్ళకి యావరేజ్గా ఉంది అని చెప్పాలన్నమాట. ఏ విషయాల్లో యావరేజ్గా ఉందంటే ఏదైనా కనుక వాళ్ళు ఒక పని తలపెడితే దాని రిజల్ట్ యావరేజ్గా ఉంటుంది ఫస్ట్. రెండోది వచ్చేటప్పటికి ట్రావెలింగ్ చేసే అవకాశం వీళ్ళకి ఎక్కువ ఉందన్నమాట. అయితే ట్రావెలింగ్ కానీ వేరే ప్లేస్కి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది. అక్కడ వీళ్ళకి చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చులు ఎక్కువ అవుతాయి అనమాట. ఈ విధంగా ఫైనాన్షియల్ ప్రకారంగా చూసుకున్న ఆ ట్రావెల్ చేసిన వచ్చిన రిజల్ట్ కూడా మనకి యావరేజ్గా ఉంటుందన్నమాట. ఎక్స్పెండిచర్ అన్కంట్రోలబుల్గా ఉంటాయి. తర్వాత మనీ చాలా సోర్స్ నుంచి వస్తుంది, కానీ అంతకు మించి కూడా ఖర్చులు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
తర్వాత వీళ్ళకి సిబ్లింగ్స్ నుంచి బ్రదర్స్ సిస్టర్స్ ఉంటే కనుక వాళ్ళ నుంచి సపోర్ట్ కూడా వీళ్ళకి బాగుంటుంది. తర్వాత ఇది ఒకటి. రెండు తర్వాత ప్రేమకు సంబంధించిన విషయాల్లో పాజిటివ్గా ఉంది. అలానే మ్యారీడ్ లైఫ్ గురించి కొంచెం యావరేజ్గా ఉంది, కొంచెం డిస్ప్యూట్స్ అయ్యే అవకాశంగా ఉందన్నమాట.
ఓకే.
బట్ టోటల్గా చూసుకుంటే ఈ మంత్ కొంచెం కెరీర్ వైజ్ కూడా యావరేజ్గా ఉంది అని చెప్పుకోవాలన్నమాట. ఫస్ట్ కెరీర్లో ఎలా ఉంది, ఏ విధంగా పాజిటివ్గా ఉందంటే ఫస్ట్ కెరీర్ వైజ్ ఫారిన్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. రెండోది అక్కడ వర్క్ అసైన్మెంట్ కూడా సక్సెస్ సక్సెస్ఫుల్గా చేస్తారు. మూడోది వచ్చేటప్పటికి వాళ్ళకి ఎక్స్పెండిచర్ అన్ అన్కంట్రోబుల్ అన్ అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ఖర్చులు ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువ ఉందన్నమాట.
ఓకే.
అయితే ఇది బిజినెస్ పీపుల్కి మాత్రం కొంచెం ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత ఎందుకంటే సన్ సెవెంత్ హౌస్లో ఉండి తర్వాత వాళ్ళకి ఆస్పెక్ట్ చేయడం వల్ల తర్వాత తదనుగుణంగా బిజినెస్ పీపుల్కి అయితే బాగుంటుందని చెప్పాలన్నమాట. తర్వాత వచ్చేప్పటికి government related foreign assignment contracts కూడా వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే సన్ లగ్నంలో ఉండటం వల్ల అనమాట, దాని ఆస్పెక్ట్ ఉండటం వల్ల సెవెంత్ హౌస్లో. తర్వాత టోటల్గా సెకండ్ హౌస్కి మంత్ బిట్వీన్ వచ్చేటప్పటికి మధ్యలో సూర్యుడు మారిపోతారు కాబట్టి అండి, అప్పుడు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మనం చెప్పుకోవాలన్నమాట. ఎప్పుడు అది కూడా మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ ఫస్ట్ ఫస్ట్ టూ వీక్స్ బాగుంటుందని చెప్పాలన్నమాట వాళ్ళకి.
ఓకే.
తర్వాత మేజర్ డెసిషన్స్ కనుక తీసుకునే ముందు చాలా ఆలోచించి కేర్ఫుల్గా కెరీర్ రిలేటెడ్ డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి మనకి ప్రికాషన్ చెప్తాం అనమాట. ఫైనాన్స్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ఇన్కమ్ బాగుంటుంది, రెండు మూడు మల్టీ సోర్సెస్ ఇన్కమ్ వస్తుంది. ఎవరిని అడిగినా కానీ డబ్బులు వెంటనే ఇస్తారు. కానీ ఆ ఖర్చు పెట్టే టైంలో అది ఏమంటే ముందు వెనక ఆలోచించుకుంటా చాలా you know ఇంపల్సివ్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారనమాట.
ఓకే.
అది కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వచ్చేటప్పటికి లావిష్గా డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు, దుబారా ఖర్చు అంటే చూడండి, ఆ ఖర్చు ఎక్కువ పెట్టే అవకాశం ఎక్కువ ఉంది.
ఓకే.
కానీ ట్రావెలింగ్ ఫారిన్ నేషన్ వెళ్ళినప్పుడు కూడా మీది రిపీటెడ్గా వెళ్ళకి వస్తుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. ఇన్ కేస్ మనం వేరే ఊరు వెళ్ళినా కానీ, పిల్గ్రిమేజ్కి వెళ్ళినా కానీ, తీర్థయాత్రలకు వెళ్ళినా కానీ, ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ అనవసరంగా ఖర్చు పెట్టే అవకాశం వచ్చింది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
మిగతా అది తప్ప అది బిజినెస్ పీపుల్ కానివ్వండి, పర్సనల్ ఎఫర్ట్స్ కానీ చాలా బాగుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే కంట్రోల్గా ఉండాలి ఖర్చు చేయడానికి.
ఓకే, ఫినాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం అన్కంట్రోల్డ్ అయ్యే అవకాశం ఉంది వీళ్ళకి ఈ month especially.
అవును, Correct.
Okay
health ఎలా ఉంటుంది అంటే హెల్త్ వీళ్ళకి పర్సనల్గా బాగుంటుందండి. వీళ్ళ ఫాదర్స్కి మదర్స్కి కూడా హెల్త్ చాలా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఓన్లీ మిస్సెస్ వాళ్ళకి స్పౌస్ ఎవరైనా ఉంటే, భార్య కానీ హస్బెండ్ కానీ ఉంటే వాళ్ళ హెల్త్ మాత్రం అంతగా బాగుండదు అని చెప్పాలి.
ఓకే
తర్వాత కొంచెం ఇర్రెగ్యులర్గా ఫుడ్ తీసుకునేది, బ్లడ్ ప్రెషర్స్ ఇవన్నీ ఉంటుంది. ఎందుకంటే మార్స్ వాళ్ళకి లగ్నంలోకి ఎంటర్ అవటం వల్ల మార్స్ లగ్నంలో ఉండటం శారీరక బాధలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది, హెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్.
ఓకే
తర్వాత లవ్ రిలేషన్షిప్, ఆల్రెడీ లవ్ మ్యాటర్స్లో కనుక చూసుకుంటే చాలా ఫేవరబుల్గా ఉంది. వాళ్ళు వేరే వాళ్ళకి ప్రపోజ్ చేసిన తర్వాత ప్రపోజల్ గురించి పెద్దవాళ్ళతో మాట్లాడాలన్నా లవ్ మ్యాటర్ని నెక్స్ట్ లెవెల్కి అంటే మ్యారేజ్ కానీ తీసుకెళ్లాలనుకున్నా కానీ ఇది ఫేవరబుల్గా ఉందని చెప్పాలి.
తీసుకెళ్ళాలి అన్న.
నెక్స్ట్ మ్యారీడ్ కపుల్కి వచ్చేటప్పటికి అప్స్ అండ్ డౌన్స్గా రిలేషన్షిప్ ఉంటుంది. చాలా వాళ్ళ మధ్య ఉన్న సత్సంబంధం దెబ్బతిని చాలా గొడవలకు దారితీసే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత భర్త కానీ భార్య కానీ వాళ్ళ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా చూపిస్తూ ఉందన్నమాట, అంత బాగలేదు. తర్వాత ఈగో క్లాషెస్ వస్తాయి అనవసరంగా. అందుకని చెప్పేసి వీళ్ళు ఆ ఈగోలకు పోకుండా చాలా హార్మోనిగా పేషెన్సీగా ఉంటే కనుక మ్యారీడ్ లైఫ్ బాగుంటుంది. లేదంటే మ్యారీడ్ లైఫ్లో గొడవలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంది మనకు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి సంబంధించిన రిలేషన్షిప్స్ యావరేజ్గా ఉంది. సిబ్లింగ్స్ తర్వాత అక్క చెల్లెళ్ళతో బుట్టిళ్ళకి బాగా హెల్ప్ చేస్తారు, అందులో ప్రాబ్లం ఏమీ లేదు.
Okay
తర్వాత ఫ్యామిలీ ఓవరాల్గా రిలేషన్షిప్ వచ్చేటప్పటికి యావరేజ్గా ఉంది. తర్వాత అనవసరమైన మాటలు పడకుండా మాటలు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉందండి.
okay
అదేవిధంగా మిగతా అంతా బాగానే ఉంది. సిబ్లింగ్స్తో సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీతో మదర్కి కానీ ఫాదర్కి కానీ హెల్త్ రిలేటెడ్ ఇంప్రూవ్మెంట్ ఉండేసి అంత బా ప్రాబ్లంగా ఉంటుంది. వాళ్ళకి హెల్త్ గురించి అంత ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు.
okay
అయితే వైఫ్కి అయితే హెల్త్ ఇష్యూస్ ఉంటాయని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. తర్వాత మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉందండి.
ఓకే
దీనికి సంబంధించిన టోటల్గా మనకి చూసుకుంటే కుంభరాశి వారికి కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ యావరేజ్గా ఉంది. కొన్నిట్లో బాగుంది, కొన్నిట్లో బాగలేదు.
కొన్నిట్లో బాగాలేదు కాబట్టి.
సో ఈ అందుకని డీటెయిల్గా మనం డిస్కస్ చేసుకున్నాం బట్టి తదనుగుణంగా వాళ్ళు డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి మనకి వ్యూవర్స్కి మనకు సూచన ఇస్తున్నామండి.
ఓకే, మీరు అన్నట్టుగానే వైఫ్ విషయంలో హెల్త్ ఇష్యూ మనం చూస్తూ ఉన్నాము, అంత కంఫర్ట్గా లేదు అని మనం గమనిస్తూ ఉన్నాం. అండ్ ఫినాన్షియల్ మ్యాటర్స్ కూడా మీరు చెప్తూ ఉన్నారు.
అవును,
ఒక్కసారి ఫినాన్షియల్ దెబ్బతింది అంటే కొన్ని సందర్భాల్లో అది కొన్ని ఇయర్స్ మనం ఆ నష్టాన్ని మోయాల్సిన అవసరం ఉంటుంది సురేష్ గారు.
కరెక్ట్.
చాలామందికి ఫినాన్షియల్ ఎక్కడ దెబ్బ పడినా ఫినాన్షియల్ అండ్ హెల్త్ మీద దెబ్బ పడకూడదని కోరుకుంటూ ఉంటాము. కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటుంటారో మన ఈ వీడియో చూసిన తర్వాత ఫినాన్షియల్ అన్నాము, హెల్త్ చెప్పాము, ఎస్పెషల్లీ వైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటుంటారో వాళ్ళ హెల్తే పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాతకరీత్యా చూసుకున్నా, పుట్టిన టైంని బట్టి మనం చూసుకున్నా, డేని బట్టి మనం చూసుకున్నా, సంవత్సరాన్ని బట్టి మనం చూసుకున్నా కొంత మారే అవకాశం ఉంటుంటుంది. అండ్ ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, బిజినెస్ స్టార్ట్ చేయాలని కొంతమంది ఉంటుంటారు, లేదంటే అప్పు ఇచ్చే వాళ్ళు కొంతమంది ఉంటుంటారు. నష్టాలు మనం చూసే అవకాశం ఉంది. కాబట్టి జాతకరీత్యా ఏదైనా మనం చూయించుకుంటే వాళ్ళకి పరిహారం ఏదైనా మనం చేయొచ్చు అంటామా?
కుంభరాశి వాళ్ళకి సహజంగా వాళ్ళకి ఏలినాటి శని నడుస్తూ ఉందండి.
ఓకే.
సో అయితే లాస్ట్ ఫస్ట్ ఫేజ్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంటుంది. కానీ ఏలినాటి శని అందరికీ ఒకే విధంగా ఉండదు, డిఫరెంట్ పీపుల్
ఉండదు, ప్రభావం కూడా ఒకే ఒకేలా చూపించదు కూడాను.
కరెక్ట్ ఉండదు. కాబట్టి ఇండివిజువల్గా ఎవరికైనా మనల్ని కన్సల్ట్ అయితే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మనం వాళ్ళకి రెమెడీస్ కానీ వాళ్ళకి హారోస్కోప్గా మనం చూసి ఆస్ట్రాలజికల్గా గైడెన్స్ ఇవ్వచ్చు.
ఓకే.
వీటన్నిటికంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వేదిక ఆస్ట్రాలజీని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఇంటింట్లో ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి. మీరు ఫస్ట్ మీ ఓన్ ఎన్సైక్లోపీడియా ఏమంటే మీ ఓన్ హారోస్కోపే మీ ఎన్సైక్లోపీడియా. నైన్ ప్లానెట్స్ ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ రశ ఏంటి, భుక్తి ఏంటి, అసలు టోటల్ మీకున్న యోగాలు ఏంటి, ఆ యోగాలు ఉన్నా కానీ అవి ఎలా యాక్టివేట్ చేయాలి, తర్వాత మనకున్న లైఫ్ స్టైల్ మనకున్న యోగాలకి అసోసియేట్ ఉందా లేదా, సో ఇదంతా ఒక యూనిక్గా ఉండాలన్నమాట. అంటే మన డే టు డే లైఫ్, మన హారోస్కోప్, మన హారోస్కోప్ మనకు వచ్చే రిజల్ట్స్, తర్వాత మనకున్న రాజయోగాలు ఒకదానికి కూడా చాలా లింక్ ఉంటుందండి, ఎక్కడ బ్రేక్ అవ్వకూడదు అనమాట.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలాంటి మనకి ఎవరికైనా మనకి కన్సల్ట్ అయితే వాళ్ళకి మనం హెల్ప్ చేయొచ్చండి. So astrological point of వ్యూలో మంచి రెమెడీస్ ఇచ్చేసి మనకి చేయొచ్చు.
Sure sir.
ఎంతోమందికి మనకు వస్తూ ఉంటారు, వాళ్ళకి చేస్తూ ఉంటారు అనమాట.
అవును.
సో ఒకళ్ళు రీసెంట్గా యూఎస్ నుంచి కాల్ వచ్చిందండి, టీనేజ్ గర్ల్, ఉన్నట్టుండి అన్నం తినటం మానేసింది, స్కూల్కి వెళ్ళటం మానేసింది, ఎవరితో మాట్లాడట్లేదు, చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, ఏంటండి అని చెప్పేసి చాలామంది డాక్టర్లకు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గర చూపించుకున్నారంట. ఫైనల్గా నాకు కాల్ వచ్చింది, ఇలా ఇలా ఉన్నామండి, మీ యూఎస్లో ఉన్నాము, ఇలా అయిపోయిందండి, మా పాప బాగా చదువుతుందండి, గోల్డ్ మెడలిస్ట్ అండి అని చూసి చెప్పాను నేను. ఒక one and half year time బాగలేదండి, రాహు అందు శని అంతర్దశ, సూర్యుడు అంతర్దశ నడుస్తుంది, సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ అటాక్ తోటి అండి, సొసైటల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి, కేర్ఫుల్గా ఉండాలని చెప్పి చెప్తూ ఉంటాను అనమాట. దానికి బెస్ట్ రెమెడీ అంటే మీరు తెలుసుకోండి, ఆ పాపకు తెలియజేయండి, వెయిట్ చేయండి, wait for another six months. ఇది తెలుసుకోవటం బిగ్గెస్ట్ రెమెడీ.
ఎగ్జాక్ట్లీ.
సో
అసలు దేనివల్ల క్రియేట్ అయింది, దీన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలని తెలుసుకోవడమే బిగ్గెస్ట్ ఛాలెంజ్ సార్ లైఫ్లో.
బిగ్గెస్ట్ అవునండి, వాళ్ళు చాలా హ్యాపీ. ఇలాంటి మాకు చిన్న ఒక చిన్న కన్సల్టేషన్, ఒక హాఫ్ అన్ అవర్ కన్సల్టేషన్తో they are very happy. ఆ తర్వాత ఆ పాపకి ఎన్నో గొప్ప గొప్ప రాజయోగాలు ఉన్నాయి, ధనయోగాలు ఉన్నాయి, రిప్యుటేషన్ ఉంది, ఇవన్నీ చెప్పాను. పేరెంట్స్ చాలా హ్యాపీ అయిపోయారు అనమాట.
ఎగ్జాక్ట్లీ.
చూడండి, ఒక చిన్న కౌన్సిల్ హోపింగ్ హోప్ వాళ్ళ వాళ్ళ హారోస్కోప్ వాళ్ళు తెలుసుకున్నారు అంతే.
హోప్ని క్రియేట్ చేయడం.
I'm not doing anything, whatever it is there in their horoscope I make them to reveal, make them to understand, they are very happy అండి.
Exactly. True. Exactly true.
So ఇలాంటి విషయాలు ఎవరైనా సరే ఎక్కడైనా లైఫ్లో స్ట్రక్ అయిపోయి ఉంటే వేరే ప్రాబ్లమ్స్ వల్ల కనుక మన కన్సల్ట్ అయితే మనకు గైడెన్స్ ఇవ్వచ్చు.
తప్పకుండా సార్. Thank you Suresh గారు, thank you so much.
Thank you అండి ఉషా గారు.